Hello friends, welcome back to our channel. 2 రోజుల పాటు భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఫ్రాన్స్లో పర్యటించనున్నారు. అక్కడి కీలక అధికారులతో ఆయన భేటీలో రాఫెల్ డీల్ ప్రధాన ఎజెండాగా ఉంటుందని రక్షణ శాఖ అధికారులు వెల్లడించారు. ఢిల్లీలో జరిగిన చర్చల్లో రఫేల్ డీల్కు సంబంధించిన తుది వివరణాత్మక ప్రతిపాదనను ఫ్రాన్స్ సమర్పించిన వెంటనే ఈ సమావేశం జరుగుతుందని వారు తెలిపారు. ఈ ఆర్థిక సంవత్సరం చివరి నాటికి చర్చలను ముగించి ఒప్పందాన్ని పూర్తి చేయాలని భారత్ వైపు ఆసక్తిగా ఉంది. పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒప్పందం కుదిరితే డసాల్ట్ ఏవియేషన్కు చెందిన రఫేల్ మెరైన్ జెట్లు ప్రస్తుతం మోహరించిన మిగ్-29లు భర్తీ చేస్తాయి. ఫ్రాన్స్కు చెందిన డసాల్ట్ ఏవియేషన్ సంస్థ శత్రుభీకర రఫేల్ యుద్ధ విమానాలను తయారు చేస్తుంది. ఈ సంస్థ నుంచి గతంలో 36 యుద్ధ విమానాలు కొనుగోలు చేసి వాయుసేన కేంద్ర ప్రభుత్వం అందజేసింది. ఇప్పుడు నావికాదళానికి కూడా యుద్ధ విమానాలను సమకూర్చాలనే ఆలోచనతో 26 యుద్ధ విమానాల కొనుగోలుకు కొంతకాలంగా చర్చలు జరుపుతోంది. సముద్ర యుద్ధాలకు అనువుగా ఈ 26 విమానాలను తయారు చేయాలని డసాల్ట్ ఏవియేషన్ కోరింది రక్షణ శాఖ. సేకరణలో 22 single seat Rafale marine aircraft, 4 twin seater trainer వెర్షన్లు ఉన్నాయి. భారత నావికాదళం విమానాలు జలాంతర్గాముల కొరతను ఎదుర్కొంటున్న తరుణంలో దాని అవసరాలను తీర్చవలసిన ఆవశ్యకత నేపథ్యంలో కొనుగోలు చర్చలు జరుగుతున్నాయి. డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ ఇప్పటికీ కొనుగోలుకు ఆమోదం తెలిపింది. ఇది భారత నౌకాదళ ఆయుధాగారానికి గణనీయమైన ప్రోత్సాహానికి మార్గం సుగమం చేసింది. భారతదేశం తన విమానాల తయారీ పరిశ్రమను అభివృద్ధి చేయాలనుకుంటున్నందున ప్రస్తుత క్రమంలో మేక్ ఇన్ ఇండియా అంశాలను మెరుగుపరచడం కోసం భారతదేశం, ఫ్రాన్స్ చర్చలు జరుపుతున్నాయి. 26 రఫేల్ మెరైన్ జెట్ డీల్కు సంబంధించి భారత్కు ఫ్రాన్స్ తుది ధరను ప్రకటించింది. విశేషం ఏంటంటే భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ పర్యటనకు ముందు ఫ్రాన్స్ ఈ చర్య తీసుకుంది. ఈ ప్రాజెక్టుకు అత్యుత్తమమైన చివరి ధరను పెంచే ఫ్రెంచ్ వైపు నుండి భారత అధికారులకు అందించనున్నట్లు రక్షణ వర్గాలు తెలిపాయి. అలాగే కఠినమైన చర్చల తర్వాత ప్రతిపాదిత ఒప్పందం ధరలో గణనీయమైన తగ్గింపు జరిగింది. 26 రఫేల్ మెరైన్ జెట్లను కొనుగోలు చేసేందుకు భారత ఫ్రాన్స్ మధ్య చర్చలు జరుగుతున్నాయి. ఆ మెరైన్ జెట్లను ఐఎన్ఎస్ విక్రాంత్ విమాన వాహక నౌక వివిధ స్థావరాలపై మోహరిస్తారు. ఇదిలా ఉంటే తాజాగా బ్రాంప్టన్లోని హిందూ దేవాలయాలపై ఇటీవల జరిగిన దాడిపై భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ తీవ్ర విమర్శలు గుప్పించారు. అధ్యక్షుడు జస్టిన్ ట్రూడో నేతృత్వంలోని కెనడా ప్రభుత్వం తీవ్రవాద శక్తులకు రాజకీయాల్లో చోటు కల్పిస్తుందని ఆరోపణలు చేశారు. మంగళవారం ఆయన ఆస్ట్రేలియాలో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. కెనడాలోని బ్రాంప్టన్లో ఖలిస్తాన్ తీవ్రవాదులు హిందూ ఆలయంపై దాడి చేశారు. కెనడా భారత్పై ఆరోపణలు చేసే విధానాన్ని ముందుకు తీసుకువెళ్తుంది. కెనడా భారత్ దౌత్యవేత్తల నిఘా ఉంచింది. ఇది ఆమోదయోగ్యం కాని విషయం. కెనడా తీవ్రవాద శక్తులకు రాజకీయాలతో చోటు కల్పిస్తోందని భావిస్తున్నా కెనడాలోని జరిగిన దాడి ఘటన భారత్కు ఆందోళన కలిగించిందని అన్నారు.